హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు మనం వచ్చేసాం Telangana Furniture. అండ్ మనందరికీ తెలుసు Telangana Furniture the best furniture మీకు లభిస్తుంది అని. అండ్ that మీ ఇంట్లో కావాల్సిన ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మనకి Telangana Furniture లభిస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియో స్టార్ట్ చేసేద్దామా? వచ్చేసేయండి.
ఈ రోజు న్యూలీ మ్యారీడ్ కోసం మేము కొత్త ఆఫర్ తీసుకున్నామండి. టోటల్ టెన్ ఐటమ్స్ వస్తాయండి, మీరు చూసుకోవచ్చు. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మీకు కాట్ వస్తుందండి. క్వీన్ సైజ్ కాట్ ఉంటుంది, విత్ హెడ్ దగ్గర స్టోరేజ్ మోడల్ ఉంటుంది. ఆర్థోపెడిక్ మ్యాట్రెస్ మీకు టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది దీనికి. ప్లస్ వన్ డ్రెస్సింగ్ టేబుల్ వస్తుంది మీకు దీంట్లో. Plus shoe rack and texture అల్మారీ వస్తుంది, చూసుకోవచ్చు మీరు. టెక్చర్ అల్మారీ వస్తే గోద్రేజ్ లాకర్స్ ఉంటాయండి. మీ లోపల చూసుకోవచ్చు, టోటల్లీ గోద్రేజ్ లాకర్ సిస్టమ్స్ ఉంటాయి మీకు వీటిలో. ప్లస్ వచ్చేసి three one sofa set, three plus one plus one wooden sofa set అండి, చూసుకోవచ్చు మీరు. దీంట్లో కూడా మీకు కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటుంది. వన్ టీపై వస్తుందండి and four seated dining table without top glass, four seated dining table and totally teakwood dining table ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి one lakh twenty five thousand అండి, కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ అండి ఇది ఎయిటీ ఎయిట్ థౌసండ్కి. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది కూడా టోటలీ టెన్ ఐటమ్స్ ఉంటాయండి వీటిలో. ఈ కాట్ వచ్చేసి మీకు కింగ్ సైజ్ కాట్ ఉంటుందండి, చూసుకోవచ్చు మీరు. ప్లస్ మ్యాట్రెస్, అల్మారీ and dressing table, three plus one one wooden sofa set, totally ten items వస్తాయండి వీటిలో కూడా మీకు. దీని యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే అండి one lakh fifty thousand, one lakh sixty thousand అవుతుంది, కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ అండి ఇది నైంటీ నైన్ థౌసండ్కి అండి. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి. టోటల్లీ వుడెన్ పైన అన్నిటిపైన టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
సో చూస్తున్నారు కదా, మన వ్యూవర్స్ కోసం ఇంకా ఈ ఆఫర్ అలానే ఉంచారు మ్యారేజ్ కపుల్ కోసం. సో ఆఫర్ ఏంటి అని అంటే ఈ ఆఫర్లో మీకు మంచిగా ఈ మంచం అండ్ అలానే డ్రెస్సింగ్ టేబుల్, బీరువా, డైనింగ్ టేబుల్, సోఫా సెట్ అంటూ ఇన్ని ఐటమ్స్ ఒకే ఆఫర్లో వస్తుంది. సో ఓన్లీ మన వ్యూవర్స్ కోసమే ఇంత మంచి ఆఫర్ ఇంకా మీకు అవైలబుల్ ఉంది. సో ఇంకా అసలు లేట్ చేయకండి, వెంటనే వచ్చి ఇంత మంచి ఫర్నిచర్ మీ సొంతం చేసుకోండి. ఇప్పుడు మనమైతే గ్రౌండ్ ఫ్లోర్ చూసాం, పదండి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మీరు చూసినట్లయితే చూసారు కదా, మనకి మంచి కలర్స్తో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో మనకి సోఫా సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎల్ షేప్ సోఫా అంటూ అండ్ ఇంకా చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వెరైటీస్లో మీకు సోఫాస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంత మంచి కలెక్షన్ మీకు మరెక్కడా దొరకదు.
ఇది చూడండి, ఇది ఒక కార్నర్ సోఫా సెట్ మీరు చూసుకోవచ్చు విత్ హెడ్ రెస్ట్ మోడల్. దీంట్లో ఫోమింగ్ వచ్చేసి మీకు స్లీప్ హెల్దీ ఫోమింగ్ వస్తుంది, pocket spring with memory foam అండి. ఫార్టీ ఫైవ్ డెన్సీ ఫోమింగ్ వస్తుంది. దీని కార్నర్ చూసుకోవచ్చు మీరు, కార్నర్ పైన వుడెన్ ఫినిషింగ్ ఉంటుంది అంటే బాల్కనీ మోడల్. దీని యాక్చువల్ ప్రైస్ అండి సెవెంటీ సిక్స్ థౌసండ్, కానీ మనం ఇస్తాం బెస్ట్ ఆఫర్ అండి ఇది fifty two thousand with center table అండి. మీరు చూసుకోవచ్చు, హ్యాండిల్ చూసుకోవచ్చు, హ్యాండిల్ పైన టీక్ ఫ్రేమింగ్ ఉంటుందండి.
ఫ్యాబ్రిక్ వచ్చేసి దర్పన్స్ మిత్తల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఒక London model corner sofa set అండి విత్ హెడ్ రెస్ట్ మోడల్. మీరు హెడ్ రెస్ట్ పైన కూడా చూసుకోవచ్చు అండి. టోటలీ స్టిచ్చింగ్స్ ఉంటాయండి, డైమండ్ స్టిచ్చింగ్స్ ఉంటాయి. బ్యాక్ లో వచ్చేసి మీకు రెక్రాన్ ఉంటుందండి. సిట్టింగ్ వైజ్ లో pocket spring with memory foam ఉంటుందండి. ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. ప్లస్ నేను హ్యాండిల్ చూసుకోవచ్చండి. హ్యాండిల్ దగ్గర మీకు టోటలీ టీకుడ్ ఫ్రేమింగ్ వస్తుందండి. దీని యాక్చువల్ ప్రైస్ అండి సెవెంటీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి ఇది forty eight thousand with center table అండి. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూడండి, ఇది ఒక లాంజర్ సోఫా సెట్ అండి. మీరు చూసుకోవచ్చు. ఇది ఒక lounger sofa set plus loose pillows ఉంటాయండి. పిల్లోస్ కూడా మీకు వాషబుల్ పిల్లోస్ ఉంటాయండి, మీరు చూసుకోవచ్చు. ప్లస్ అండి ఫోమింగ్ అనేసి మీకు ఇది ఫార్టీ ఫైవ్ డెన్సిటీ ఫోమింగ్ ఉంటుందండి. దీంట్లో వచ్చేసి అండి లాంజర్ సోఫా అండి ప్లస్ టూ పఫీస్ అండి, వన్ టీ పై. ఇది యాక్చువల్ ప్రైస్ అండి ఇది మీకు సిక్స్టీ టూ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి ఇది ఫార్టీ టూ కే. ఇది చూడండి, ఇది ఒక catalogue model lounger sofa set అండి. మీరు చూసుకోవచ్చు, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. లెగ్స్ చూసుకోవచ్చు మీరు, లెగ్స్ టోటలీ టీకుడ్ లెగ్స్ ఉంటాయండి. టోటలీ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు దర్పన్స్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, చూసుకోవచ్చు. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి. వీటికి కాంప్లిమెంటరీగా పిల్లోస్ ఇస్తున్నామండి, చూసుకోవచ్చు మీరు. యాక్చువల్ ప్రైస్ అండి ఇది ఫిఫ్టీ టూ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ అండి థర్టీ ఎయిట్ థౌసండ్ కి అండి. టోటలీ క్యాట్లాగ్ మోడల్ అండి. వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్. ఇది చూడండి, ఇది ఒక fibre back corner sofa set అండి. మీరు చూసుకోవచ్చు. బ్యాక్ లో టోటల్లీ మీకు ఫైబర్ ఉంటుందండి. విత్ సేమ్ థ్రెడ్ తోటి స్టిచ్చింగ్స్ ఉంటాయండి. డైమండ్ బ్యాక్ కార్నర్ చూసుకోవచ్చు. కార్నర్ లో కూడా మీకు టోటలీ ఫైబర్ బ్యాక్ కుషనింగ్ ఉంటుందండి, చూసుకోవచ్చు. Pocket spring with memory foam ఉంటుందండి. ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. మీరు చూసుకోవచ్చు. వీటిలో కూడా కలర్ కస్టమైజింగ్ అవైలబుల్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ప్రైస్ అండి forty five thousand with center table అండి. హ్యాండిల్ చూసుకోవచ్చు అండి. హ్యాండిల్ లో కూడా మీకు ఫైబర్ ఉంటుందండి. టోటలీ రిలాక్సింగ్ గా ఉంటుందండి మీకు.
సో ఇప్పుడు మనం అయితే సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాం. చూసారు కదా ఎంత మంచి రిక్లైనర్స్ ఉన్నాయంటే ఇక్కడ సోఫాస్. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇక్కడ స్టాక్ అండ్ ఇక్కడ కలర్స్ కానీ ఆ కంఫర్ట్ కానీ చాలా బాగుంది. ఒక్కసారి Telangana Furniture కి వచ్చి చూడండి. సో నేనైతే ఈ కంఫర్ట్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నాకు మాత్రం కంఫర్ట్ వైజ్గా, కలర్ వైజ్గా అండ్ అలానే క్వాలిటీ వైజ్గా కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఒక్కసారి ఈ లుక్ కూడా వేసేసండి.
ఇది చూడండి, ఇది three plus one plus one sofa set అండి. బేసిక్ మోడల్ సోఫా సెట్ అండి. మీరు చూసుకోవచ్చండి. సిట్టింగ్ వైజ్ లో మీకు ఫోమింగ్ వచ్చేసి అండి హెచ్ఆర్ ఫోమింగ్ ఉంటుందండి. స్లీప్ వెల్డ్ అండి. ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. హ్యాండిల్ చూసుకోవచ్చు మీరు, కర్వ్ హ్యాండిల్ వస్తాయండి. వుడెన్ ఫ్రేమింగ్ హ్యాండిల్ ఉంటుందండి. వీటిలో కూడా మీకు కలర్ కస్టమైజింగ్ అన్ని అవైలబుల్ ఉంటాయండి.
దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అండి. కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ అండి థర్టీ ఫైవ్ థౌసండ్కే. ఇది చూడండి, ఇది three plus one plus one recliner model sofa set అండి. ఇది ట్రిపుల్ ఆర్ ఉంటుందండి, త్రీ వన్ డమ్మీ ఉంటుంది, plus one triple R chair వస్తుందండి. దీని యాక్చువల్ ప్రైస్ అండి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్, కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ అండి ఇది ఫార్టీ టూ థౌసండ్కి అండి. మీరు చూసుకోవచ్చండి. డైమండ్ సిట్టింగ్స్ ఉంటాయి బ్యాక్ సైడ్లో, మీరు చూసుకోవచ్చు. వీటిలో కూడా కలర్ కస్టమైజ్ అన్ని అవైలబుల్ ఉంటాయండి. ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. వీడియో షార్ట్ అండ్ స్వీట్ ఉండాలని నేను మీకు రెక్లైనర్స్ లో కొన్ని మోడల్స్ చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చండి. చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి రెక్లైనర్స్ లో కూడా. ఇది చూడండి, ఇది ఒక basic model wooden sofa set అండి. Three plus one plus one totally చూసుకోవచ్చు. మీరు టీక్ వుడ్ ఫినిషింగ్ ఉంటుందండి. వీటిలో టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. వీటికి మీకు యాక్చువల్ ప్రైస్ అండి థర్టీ ఫైవ్ థౌసండ్ అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్కే. ఇది చూడండి, ఇది full teak wood sofa set అండి. మీరు చూసుకోవచ్చు, బ్యాక్ లో టోటలీ ఫుల్ టీక్ వుడ్ ఉంటాయండి. టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మీకు వాషబుల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. కుషన్ కి అండి సిక్స్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. సిట్టింగ్ వైజ్ ఫోమ్ కి టోటల్ అండి టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. వీటిలో వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి. యాక్చువల్ ప్రైస్ అండి ఇది మీకు ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అండి, కానీ మనం ఇచ్చిన బెస్ట్ ఆఫర్ అండి ఇది మీకు thirty eight thousand with center table అండి. మీరు సెంటర్ టేబుల్ కూడా చూసుకోవచ్చండి. Full and teak wood center table ఉంటాయండి మీకు. ఇది చూడండి, ఇది three plus one plus one wooden sofa set అండి. మీరు చూసుకోవచ్చు. దీని లెగ్స్ చూడండి అండి, రౌండ్ లెగ్స్ ఉంటాయి. టోటల్లీ కర్వింగ్ మోడల్స్ అండి. మీరు చూసుకోవచ్చండి. టోటలీ టీకుడ్ ఉంటుందండి ఇది మీకు. బ్యాక్ చూసుకోవచ్చు మీరు, బెంచ్ చూసుకోవచ్చు. బెంచ్ కూడా టోటలీ టీకుడ్ బెంచ్ ఉంటాయండి. హెడ్ దగ్గర ఇట్లా కార్వింగ్ మోడల్స్ ఉంటాయండి. టోటలీ మీకు టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ అండి ఇది ఫార్టీ ఎయిట్ థౌసండ్ అండి, కానీ మనం ఇచ్చిన బెస్ట్ ప్రైస్ అండి థర్టీ త్రీ థౌసండ్కి అండి. వీటిలో కూడా మీకు పాలిష్ కానీ అన్నిట్లో కస్టమైజింగ్ అయిపోతుందండి. వాటర్ ప్రూఫ్ పాలిష్ ఉంటాయండి. ఇది చూడండి, ఇది five by six divan cum bed అండి. మీరు చూసుకోవచ్చు అండి. ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి దీనికి. మీ మీరు ఈ ట్రాలీని ఇట్లా లాగాలి, ప్లస్ మీకు ఇన్నర్లో ఒక స్టోరేజ్ వస్తుందండి. చూసుకోవచ్చు, storage model divan cum bed అండి ఇది మీకు. ప్లస్ చూసుకో, ఈ మ్యాట్రెస్ని మీరు ఇట్లా ఫ్లిప్ చేస్తే అండి క్వీన్ సైజ్ కాట్ అవుతుందండి. ఫైవ్ బై సిక్స్ కాట్ అవుతుందండి. దీని యాక్చువల్ ప్రైస్ అండి థర్టీ సిక్స్ థౌసండ్ అండి, కానీ మనం ఇస్తున్న బెస్ట్ ఆఫర్ అండి ట్వంటీ టూ థౌసండ్కి అండి. వీటిలో కూడా కస్టమైజింగ్ మీకు అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది queen size sofa cum bed అండి. చూసుకోవచ్చు, three seater sofa cum bed అండి. వీటిలో బెడ్ కూడా అవుతుందండి, మీరు చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇట్లా ఫైవ్ బై సిక్స్ కాట్ అవుతుందండి, మీరు చూసుకోవచ్చు. ఇది ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటాయండి. ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. వీటి కూడా వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి.
సో వచ్చేసారు కదా సెకండ్ ఫ్లోర్, నాకు మాత్రం వేరే లెవెల్ అనిపించింది అబ్బాయి ఇక్కడ ఫర్నిచర్. సో మరి థర్డ్ ఫ్లోర్ కూడా వెళ్ళిపోదామా, పదండి. సో మనమైతే సెకండ్ ఫ్లోర్ చూస్తాం కదా, ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాం. అండ్ ఈ థర్డ్ ఫ్లోర్లో మీరు చూసినట్లయితే ఇక్కడ మీకు కింగ్ అండ్ క్వీన్ సైజ్లో బెడ్స్ అయితే డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. అండ్ ఇక్కడ మీకు మోడల్స్ చూసినట్లయితే ఏ ఒక్క మోడల్ మీకు సేమ్ ఉండదు, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. అండ్ అలాగే మీకు ఇవి కూడా మీకు కింగ్ అండ్ క్వీన్ సైజ్లో అయితే అవైలబుల్ ఉంటాయి. సో ఇవి కూడా ఒక లుక్ వేసేసేయండి.
ఇది చూడండి, ఇది ఒక queen size basic model cot అండి. మీరు చూసుకోవచ్చు. దీని ఫ్రేమింగ్ మొత్తం టీకుడ్ ఉంటుంది. మధ్యలో పార్ట్ వచ్చి మీకు హెచ్డిఎఫ్ ఉంటుందండి. కాట్ కి టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి, because మా ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అనేది. యాక్చువల్ ప్రైస్ అండి ట్వంటీ ఎయిట్ థౌసండ్ అండి, కానీ మనం ఇస్తాం బెస్ట్ ఆఫర్ అండి ఇది ఎయిటీన్ థౌసండ్కి.
దీంట్లోనే మీకు కింగ్ సైజ్ కావాలంటే అండి ఈ మోడల్స్ అండి, బేసిక్ మోడల్ కింగ్ సైజ్ కావాలంటే యాక్చువల్ ప్రైస్ అండి థర్టీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తాం బెస్ట్ ప్రైస్ అండి ట్వంటీ టూ థౌసండ్కే అండి. వీటిలో కూడా మీకు అలా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఒక ప్రీమియం క్వాలిటీ ఆఫ్ కాట్ అండి, చూసుకోవచ్చు. దీని ఫ్రేమింగ్ మొత్తం టోటల్లీ టీక్ వుడ్ ఉంటుందండి. మధ్యలో వచ్చేసి మీకు కుషనింగ్ మోడల్ ఉంటుందండి. దాంట్లో కూడా స్లీప్ వెల్ కుషనింగ్ ఉంటాయి, దర్పన్స్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. మీరు చూసుకోవచ్చు. టోటల్లీ టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. యాక్చువల్ ప్రైస్ అండి ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తాం బెస్ట్ ఆఫర్ అండి ఇది థర్టీ థౌసండ్కి without mattress and without storage అండి. మీ దీంట్లోనే కింగ్ సైజ్ చూసుకోవచ్చండి. కింగ్ సైజ్ లో మీకు కావాలంటే ఇది యాక్చువల్ ప్రైస్ ఫార్టీ ఎయిట్ అండి. కానీ మనం ఇస్తాం బెస్ట్ ప్రైస్ అండి థర్టీ ఫైవ్ థౌసండ్కే without mattress and without storage అండి. వీడియో షార్ట్ అండ్ స్వీట్ ఉండాలి కాబట్టి కొన్ని మోడల్స్ చూపిస్తున్నాను అండి, మీరు చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఫుల్ కుషనింగ్ కాట్ అండి. మీరు five by six queen size అండి. దీని ఫ్రేమ్ మొత్తం టీకుడ్ ఫ్రేమింగ్ ఉందండి. మధ్యలో వచ్చేసి మీకు దర్పన్స్ ఫ్యాబ్రిక్ అండ్ స్లీప్ వెల్ foaming ఉంటుందండి. టోటల్లీ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది ఈ ఫోమ్కి. యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే ఇది ఫార్టీ టూ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తాం బెస్ట్ ఆఫర్ అండి థర్టీ టూ థౌసండ్కి అండి, without mattress and without storage అండి. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. వీటిలో కూడా మీకు కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయండి. ఈవెన్ మీ దగ్గర ఏమైనా మోడల్స్ ఉన్నాయండి, అవి కూడా కస్టమైజింగ్ చేసిస్తామండి. చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. టేకుడ్లో, ఫుల్ టీకుడ్లో అన్నిట్లో చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు.
సో చూసారు కదా, థర్డ్ ఫ్లోర్లో ఉన్న బెడ్స్ మాత్రం కలెక్షన్ వేరే లెవెల్ ఉంది. సో మీరు కంపల్సరీ రావాలి Telangana Furniture. ఇలాంటి బెడ్స్ ఇంత రీజనబుల్ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకవు. సో చలో ఫోర్త్ ఫ్లోర్ కూడా వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనం వచ్చేసాం ఫోర్త్ ఫ్లోర్కి. ఈ ఫోర్త్ ఫ్లోర్లో మీరు చూసినట్లయితే different kinds of dining tables ఉంటాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీకు మార్బుల్ ఉంటుంది. అండ్ అటువైపు చూసినట్లయితే మీకు గ్లాస్ రూపంలో ఉన్న డైనింగ్ టేబుల్స్ ఉంటాయి. అండ్ ఇది కూడా మీకు మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో దీని గురించి డీటెయిల్గా చూసేద్దాం పదండి.
ఇది చూడండి, ఇది సిక్స్ స్టోరేజ్ కాట్ అని, క్వీన్ సైజ్ లో సిక్స్ స్టోరేజ్ కాట్ ఉంటుందండి. కింద వచ్చేసి మీకు స్టోరేజ్ వస్తుందండి. హెడ్ దగ్గర కూడా ఇట్లా స్టోరేజ్ మోడల్స్ ఉంటాయండి, మీకు చూసుకోవచ్చు మీరు. ప్లస్ దీని ఫ్రేమింగ్ మొత్తం టీక్ వుడ్ ఉంటుందండి. మధ్యలో వచ్చేసి హై డెన్సిటీ ఫైబర్ ఉంటుందండి. టోటల్లీ టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే అండి ఇది మీకు థర్టీ ఫోర్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తే బెస్ట్ ఆఫర్ అండి ఇది ట్వంటీ ఫోర్ థౌసండ్కి చూసుకోవచ్చు మీరు. వీటిలో కూడా చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. వీటిలోనే మీకు కింగ్ సైజ్ కావాలంటే ఏంటంటే టూ థౌసండ్ ప్రైస్ వేరియేషన్ వస్తుందండి. ఇది చూడండి, ఇది four seater basic model dining table అండి. మీరు చూసుకోవచ్చు. టోటల్ చైర్స్ కూడా టోటల్ టీకుడ్ చైర్స్ ఉంటాయండి. లెగ్స్ చేసుకోవచ్చు, లెగ్స్ కూడా టోటల్ టీకుడ్ లెగ్స్ ఉంటాయండి. టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి అండి థర్టీ ఫోర్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తాం బెస్ట్ ఆఫర్ అండి ఇది ట్వంటీ టూ థౌసండ్కి అండి. మీరు చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఒక గ్లాస్ టాప్ మోడల్ అండి, మీరు చూసుకోవచ్చు. వీటిలో కూడా మీకు ఏమైనా మోడల్స్ నచ్చుతాయండి, అవి వితౌట్ టాప్ గ్లాస్ ప్లెయిన్ మోడల్స్లో మేము తయారు చేసిస్తామండి. కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటాయి.
ఇది చూడండి, ఇది ఒక ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్ అండి విత్ టాప్ గ్లాస్ అండి. చైర్స్ కూడా మీకు టోటలీ టీక్ చైర్స్ ఉంటాయండి. గ్లాస్ థిక్నెస్ వచ్చేసి మీకు ట్వెల్వ్ ఎంఎం ఉంటుందండి. హీట్ ప్రూఫ్ గ్లాస్ ఉంటుందండి. వీటిలో కూడా కస్టమైజింగ్ మీకు అవైలబుల్ ఉంటాయండి. యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే అండి ఇది మీకు థర్టీ సిక్స్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తాం బెస్ట్ ఆఫర్ అండి ఇది ట్వంటీ సిక్స్ థౌసండ్కి అండి. లెగ్స్ చూసుకోవచ్చు అండి, లెగ్స్ అండి ఫోర్ బై ఫోర్ లెగ్స్ ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. డైనింగ్ టేబుల్స్లో చాలా డిఫరెంట్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇది చూడండి, ఇది ఒక సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ అండి. వుడెన్ లో చూసుకోవచ్చు మీరు. చైర్స్ కూడా ఫుల్ టీకు చైర్స్ ఉంటాయి. సీట్ బ్యాక్ కుషనింగ్ ఉంటుందండి. మీకు లెగ్స్ చూసుకోవచ్చు అండి. లెగ్స్ కూడా మీకు ఫోర్ బై ఫోర్ లెగ్స్ ఉంటాయండి. దీని కూడా మీకు టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. దీంట్లో కూడా కలర్ కస్టమైజింగ్ అన్ని అవైలబుల్ అండి. యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే ఇది థర్టీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తాం బెస్ట్ ప్రైస్ అండి థర్టీ త్రీ థౌసండ్కి అండి. ఫోర్ సీటర్లో ఏమైనా డైనింగ్ టేబుల్స్ నచ్చినండి అవి మీకు సిక్స్ సీటర్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఒక four seater marble dining table అండి. చైర్స్ చూసుకోవచ్చు అండి. టోటల్ ఫుల్ టీకు చైర్స్ ఉంటాయండి. కుషనింగ్ మోడల్స్ ఉంటాయండి. టోటల్ బ్యాక్ సైడ్ మీకు లెగ్స్ చూసుకోవచ్చు అండి. లెగ్స్ మీకు సిక్స్ బై సిక్స్ లెగ్స్ ఉంటాయండి. టీకుడ్ లెగ్స్ ఉంటాయండి. యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే అండి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తాం బెస్ట్ ప్రైస్ అండి ఇది ఫార్టీ ఎయిట్ థౌసండ్కి. వీటిలో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. మార్బల్స్ లో మీరు చూసుకోవచ్చు. అండ్ కలర్ కస్టమైజింగ్ అన్ని అవైలబుల్ ఉంటాయండి. ఇది చూడండి, ఇది ఒక six seated marble dining table అండి. చైర్ చూసుకోవచ్చు అండి. ఇది చైర్ కూడా టోటల్ టీకుడ్ చైర్స్ ఉంటాయండి. అండ్ బెస్ట్ లెగ్స్ చూసుకోవచ్చు అండి. మీకు టోటలీ కార్వింగ్ లెగ్స్ వస్తాయండి. మార్బల్ వచ్చేసి మీకు ఇంపార్టెంట్ మార్బల్స్ ఉంటాయండి. వీటిలో కూడా కస్టమైజింగ్ అవైలబుల్ ఉంటుందండి. మీకు యాక్చువల్ ప్రైస్ చెప్పాలంటే అండి సెవెంటీ ఎయిట్ థౌసండ్ అండి. కానీ మనం ఇస్తాం బెస్ట్ ప్రైస్ అండి ఇది మీకు ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్కే. మార్బల్స్ లో కూడా మీకు చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి. ఒకసారి మీరు చూసుకోవచ్చు. మార్బల్స్ లో కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి. మన దగ్గర వచ్చేసి అండి విత్ ఇన్ ఫైవ్ కిలోమీటర్స్ లో ఫ్రీ డెలివరీ ఉంటుందండి. ప్లస్ వచ్చేసి ఈఎంఐ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. Bajaj and I D F C E M I options ఉంటాయండి. మీకు విత్ ఇన్ ఫైవ్ కిలోమీటర్స్ లో ఫ్రీ డెలివరీ ఉంటుందండి.
సో చూసారు కదా, ఇది టోటల్ ఫోర్ ఫ్లోర్స్ ఉన్న Telangana Furniture అండి. మీ ఇంటికి కావాల్సిన each and everything furniture Telangana Furniture available ఉంటుంది, that two reasonable ప్రైసెస్లో. ఇంకా అసలు ఆలస్యం చేయకుండా వచ్చేసేయండి. Telangana furniture Kukatpally metro station దగ్గర ఉంది. డిస్క్రిప్షన్లో మీకు డీటెయిల్గా అడ్రస్ ఉంటుంది. ఎలా అలానే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సో అస్సలు ఆలస్యం చేయకుండా ఫోన్ చేసేయండి వీళ్ళకి. కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఉంటాయి. సో మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మరింత న్యూ ఫర్నిచర్తో మళ్ళీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బై గైస్.